New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
జై శ్రీమన్నారాయణ.
సార్, విశ్వవసునామ సంవత్సరం అక్టోబర్ నెల అన్ని రాసుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, పాటించాల్సిన పరిహారాలు ఏంటి, ఒక్కసారి తెలియజేయండి సార్.
అయితే మనకి మన ప్రేక్షకులందరికీ కూడా ఈ మాసంలో ఎవరైనా జన్మించున్నా, ఈ మాసంలో ఎవరైనా పెళ్ళిళ్ళు చేసుకునున్నా అదృష్టవంతులుగా ఉండాలి. అలానే జీవి అంటే పుట్టిన వారికి ఎవరైతే ఉన్నారో ఈ మాసంలో వారందరికీ కూడా నా శుభాకాంక్షలు.
ఓకే, అక్టోబర్ నెలలో
అయితే ద్వాదశ రాశులు అక్టోబర్ నెలలో జన్మించిన అంటే ఈ మాసంలో పుట్టిన వారంటే ఎప్పుడు పుట్టినా కూడా ఈ నెలలో పుట్టిన వారందరికీ కూడా నా శుభాకాంక్షలు.
ఓకే.
ఎందుకంటే అందరూ బాగుండాలి కదా, అందరూ బాగుంటారు, మన ప్రెడిక్షన్స్ చూస్తారు. అయితే దీని మనకి ద్వాదశ రాశులు. ద్వాదశ రాశుల్లో మొదటిది మనకి మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ మాసం మొత్తం కూడా ఎలా ఉంటుంది అంటే కనుక గ్రహాలన్నీ చాలా సానుకూలంగా ఉన్నాయి. ఎలా అంటే పన్నెండో స్థానంలో శని భగవానుడు, పదకొండో స్థానంలో రాహువు, అలానే నాలుగో స్థానంలో గురువు. ఈ యొక్క సంచారంతో పాటు పోయిన మాసం పదమూడో తారీఖునే కుజుడు కూడా మారాడు.
ఓకే.
అంటే కన్యారాశి నుంచి తులారాశికి కుజుడు కూడా మారాడు. అలానే రెండు రకాల గ్రహాలు కూడా మనకి గ్రహణాలు కూడా మనకి వెళ్ళిపోయినాయి. పోయిన మాసంలో ఏడో తారీఖున చంద్రగ్రహణం, ఇరవై ఏడో తారీఖున సూర్యగ్రహణం.
అవును
ఇవన్నీ కూడా అధిగమించి ఇవన్నీ కూడా మనము పోగొట్టుకొని ఇవన్నీ దానాలు, ధర్మాలు, యజ్ఞాలు, యాగాలు ఎవరికి నచ్చిన విధానంలో వారు ఆ పరిహారాలు చేసుకొని మునుముందుగా మరొక మాసానికి వచ్చారు. అయితే ముఖ్యంగా అవన్నీ కూడా చేస్తున్న వారికి మాత్రమే, చేయలేని వారు ఎవరైనా ఉంటే ఈ రానున్నటువంటి ఈ మాసంలో ఎలానో దసరా ఉంది.
అవును.
ఈ దసరా అప్పుడు కనుక ఎవరైనా పెద్దలకి చేసేటువంటి కార్యక్రమాల్లో కనుక ఈ గ్రహణానికి సంబంధించినటువంటి దోషాలకి కూడా తీర్చుకున్నట్లయితే ఖచ్చితంగా వారికి ఏదైనా విఘ్నాలు చేసేటువంటి కార్యాల్లో విఘ్నాలు కానీ ఇవన్నీ కూడా లేకుండా అయితే ఖచ్చితంగా ఉంటాయి.
Okay sir.
అయితే మనకి ఈ యొక్క రాసులు ఏవైతే ఉన్నాయో ఈ రాసులు వారందరూ కూడా ఈ యొక్క దసరా మన ఉత్సవాలు ఈ దసరా నవరాత్రుల్లో కనుక అప్పుడు పోయిన మాసంలో తీర్చుకోలేనటువంటి ఎవరైనా దానాలు ధర్మాలు ఉంటే కనుక ఈ మాసంలో తీర్చుకుంటే వారికి అదృష్టం అనేది అలా వచ్చేస్తుంది. ఆ గ్రహణానికి సంబంధించినటువంటి దోషాలు కూడా పరిహారం అవుతాయి. ఇకపోతే ద్వాదశ రాసులు వారందరికీ కూడా చూసినట్లయితే కనుక ఈ మాసంలో అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి అని చెప్పొచ్చు. ఎలా అంటే కూడా పన్నెండు రాసుల వారికి కూడా ఈ పదో మాసం ఏదైతే అక్టోబర్ మాసం ఉందో ఈ మాసంలో చాలా అద్భుతంగా కలిసి వస్తుందని కూడా చెప్పొచ్చు. అయితే దాంట్లో మొదటిగా మనము ఒక్కొక్క రాశి గురించి అయితే చెప్పుకుందాం.
యా,
తప్పకుండా సార్. సార్, మళ్ళీ ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అక్టోబర్ నెల మొత్తం కూడా? తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ముఖ్యంగా ఆర్థికంగా ఎలా ఉంది గురుగారు, ఒక్కసారి తెలియజేయండి.
అయితే మనకి అక్టోబర్ మాసం, ఈ అక్టోబర్ మాసంలో రెండు వేల ఇరవై సంవత్సరంలో అతి పెద్దగా అయినటువంటి అన్ని గ్రహాలు మారటం, ఆ పెద్ద పెద్ద గ్రహాలు కూడా మారటం ద్వారా రాసులు అన్నింటిలోనూ మిశ్రమ ఫలితాలు, అలానే శుభ ఫలితాలు వచ్చే ఉన్నాయి.
ఉమ్. అవును, ఉన్నాయి.
అలానే వీరికి మిరాకిల్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. అన్ని రాసుల్లో కూడా మిరాకిల్స్ జరుగుతూ ఉన్నాయి.
ఆ.
నైట్ నైటే కోటీశ్వరుడు అయ్యేలా కూడా అవుతున్నాయి కొన్ని రాసుల్లో.
ఓకే. ఆహా.
దానిలో ఒకటి ఈ యొక్క ధనుసు రాశి కూడా ఉంది.
ధనుసు రాశి. ఓకే.
ఎందుకంటే కనుక ఈ ధనుసు రాశి వారికి అతి సమీప కాలంలో, అంటే కొత్తగా పెళ్లి అయిన ఉండి వారికి ఎవరైనా ఉంటే భార్య భర్తల మధ్యన గొడవలు, వెడబాటు దూరం ఉండేలాగా కనిపిస్తుంది.
ఉమ్. మ్హూ.
కాబట్టి కొంచెం వీరు జాగ్రత్తగా ఉండాలి, మెలకువగా ఉండాలి.
మ్హూ. మ్.
ఎందుకంటే రెండు వేల ఇరవై సంవత్సరంలో అతి చిన్న అదృష్టం ఏంటంటే వీరికి పెళ్ళి అవ్వటమే.
మ్హూ.
పెళ్ళి వీరికి ఈ మాసంలో పెద్దగా నిలబడదు. అంటే ఈ మాసంలో కాదు, ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఎప్పుడు పెళ్ళైనా కూడా ఈ యొక్క ధనుసు రాశి వారికి అది నిలబడేటువంటి సమస్య అయితే లేదు.
మ్.
అందుకని ఈ మాసాల్లో కాదు, ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ ధనుసు రాశి వారు పెళ్లి చేసుకోకపోవడం మంచిది. ఎవరైనా ఉంటే, ఒకవేళ చేసుకున్న వాళ్ళు ఉంటే జాగ్రత్తగా ఉండాలి.
మ్హూ. మ్.
భార్య అయినా భర్త అయినా ఇద్దరులో ఎవరైనా ధనుసు రాశిలో ఉన్నవారే కదా.
భర్త అయినా.
ఆ ధనుసు రాశిలో ఉన్నవారు ఎవరైనా పెళ్లి చేసుకొని ఉంటే భర్తతో జాగ్రత్త ఉండాలి, భార్యతో జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా కొట్లాడినా కోప్పడినా కూడా ఏం మాట్లాడకూడదు.
మ్హూ.
అప్పుడే బా ఆ బంధం అనేది నిలబడుతుంది. లేదంటే కనుక ఖచ్చితంగా అది విడిపోయేదానికి ఉంటుంది, కోర్టు మెట్లు ఎక్కేదానికి కూడా ఉంటుంది.
మ్.
అది ఈ మాసంలో కనపడుతుంది.
మ్హూ.
అది ఒకటి అదృష్టం కాదు, దురదృష్టం అని చెప్పొచ్చు.
మ్హూ.
ఇకపోతే వీరు ఏదైనా జాబ్ ఎక్కడైనా చేస్తుంటే అక్కడి నుంచి ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ గుడ్ డే. ఇంకా అదొకటే దురదృష్టం, ఇంక ఇవన్నీ కూడా గుడ్గానే ఉంటాయి అన్నమాట.
మ్.
జాబులో ప్రమోషన్స్, జాబులో వెసులుబాట్లు, జాబులో ఇక్కడ విదేశీయానం కూడా కనిపిస్తుంది.
మ్.
ఆ ప్రమోషన్స్ ద్వారా ఎక్కడికైనా వెళ్ళేటువంటి అదృష్టం కూడా ఉంటుంది ఈ ధనుసు రాశి వారికి. దానితో పాటు నిలకడగా ఉండేటువంటి జీవితం, ఏకాగ్రతతో ఉండేటువంటి అదృష్టం వీరి సొంతం. కాబట్టి ఏదైతే అనుకున్నారో మొండిగా మూర్ఖంగా చేస్తూ వెళ్తారు.
మ్. మ్.
ఆశ నిరాశ పడరు, దినదిన అభివృద్ధి అవుతూ ఉంటారు. వీరిలో ఏదైతే ఉందో అదృష్టమో చిన్న చిన్నగా ఉంటుంది, మెట్టు మెట్టు మెట్టుగా ఉంటుంది.
ఓకే. మ్. మ్.
కాబట్టి అదృష్టం వీరికి అంతే ఉంది అని కాకుండా అలా మెట్టు మెట్టు ఎక్కిన అదృష్టమే నిలబడుతుంది శాశ్వతంగా. కాబట్టి అలానే వెళ్తాం మంచిది.
మ్. మళ్ళీ కొంతమంది బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
అలా బిజినెస్ అంటే వీరికి పెట్టుబడి తక్కువతో ఉండేటువంటి బిజినెస్ చేసుకోవడం మంచిది. అలానే వీరికి ఈవెంట్ ఆర్గనైజర్స్, లేకుంటే కనుక దానికి సంబంధించిన బేకరీలు, ఫుడ్ కోర్ట్స్, రెస్టారెంట్స్ ఇలాంటి బిజినెస్ అయితే వీరికి సానుకూలంగా ఉంటుంది, కలిసి వస్తుంది.
ఆ, ఆ. మ్. మ్.
ఈ మాసంలో మొదలు పెట్టాలనుకుంటే ఆల్రెడీ ఏదైనా బిజినెస్ చేసేవారు కానీ చేస్తూ ఉండేవారు కానీ పార్ట్నర్షిప్ బిజినెస్ అయితే వీరికి సెట్ అవ్వవు.
మ్హూ.
వీరి మైండ్ సెట్, వీరి మనసు వేరే, కోడింగ్ వీళ్ళంతా వీళ్ళందరికీ స్టాటిస్టిక్స్, కోడింగ్ ఈ సైడ్లో ఉంటారన్నమాట, హెచ్ఆర్ ఇలాంటి వాటిల్లో ఉంటారు వీళ్ళు.
ఓకే.
ఓకే.
అయితే వీరికి ఏదైనా సంస్థలు నిలిపించుకోవాలి అనుకుంటే కనుక మెడికల్ రంగంలో వీరికి బాగుంటుంది. హాస్పిటల్స్ కట్టడం, డయాగ్నోస్టిక్స్, మెడికల్ షాప్స్ ఇలాంటి రంగాల్లో చేసుకునే బిజినెస్లు వీరికి సానుకూలంగా అదృష్టం ఉంటుంది. వీరి చేతి నుంచి ఇంట్లో ఉంటే కనుక, ధనుసు రాశి వారు ఇంట్లో ఉంటే ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతే వీరి చేతి నుంచి ఆ వైద్యానికి సంబంధించినటువంటి టాబ్లెట్స్, సిరప్లు ఉంటాయి కదా, అవి గనక ఇప్పించుకోగలిగితే ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. అందుకనే ఈ యొక్క రాశి వారు ఎవరైనా డాక్టర్లు ఉంటే ఆ డాక్టర్ పేరు, ప్రఖ్యాత, హోదా అన్నీ ఉంటాయి.
విద్యారంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
విద్యారంగం అయితే విదేశీయానం అయితే ఈ సంవత్సరంలో ఈ మాసం అయితే కనపడట్లేదు. అలానే విద్యారంగంలో ఏదైనా పోటీ పరీక్షలు రాసి ఉన్నా విద్యారంగంలో చూసినా కూడా కొంతమేర వీరికి స్ట్రెస్ కనిపిస్తూ ఉంది. అదంతా కాకుండా వీరికి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో కూర్చుని చదువుకున్నట్టయితే కనుక విద్యారంగంలో వీరికి చాలా రాణించేదానికి బాగుంటుంది. ఇక కొత్తగా చేసే వ్యాపారాలు అయితే రెస్టారెంట్స్ పెట్టుకోవచ్చు. విద్యారంగం అయితే బాగానే ఉంటుంది అని చెప్పొచ్చు. వీరికి విద్యార్థులు ఎవరైనా ఉంటే ఎదుటి వారి మాటలు వినేసి చెడిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎవరి మాట వినకుండా వీరికి నచ్చినటువంటి విధానంలో వీరు చదువుకుంటే, వీరికి నచ్చిన విధానంలో వీరికి రాసుకుంటూ ఉంటే పరీక్షల్లో కూడా పాస్ అయ్యేదానికి అవకాశాలు అయితే మెండుగా వీరికి కనపడుతూ ఉన్నాయి.
ఓకే. మళ్ళీ వీళ్ళు ఏ ప్రాబ్లంకైనా పాటించాల్సిన పరిహారాలు ఏమైనా ఉంటాయా సార్?
ఖచ్చితంగా వీరికి పరిహారాలు వచ్చినట్టయితే కనుక నవగ్రహాలు శాంతింపజేసేందుకు వీరికి ఏ గ్రహం అయితే అనుకూలంగా లేదో ఆ గ్రహం నుంచి సానుకూలంగా ఉండేందుకు వెసులుబాటు చూపించేందుకు నెంబర్ అయితే మనం ఇస్తూ ఉన్నాం. ఇక ఈ రాశివారు ప్రతిరోజు పారాయణం చేసుకోవాల్సినటువంటిది number three nine seven five three seven four three nine seven five three seven four. ఈ నెంబర్ని వన్ ఫిఫ్టీ టైమ్స్ నూట యాభై సార్లు పారాయణం చేయాలి. ఎలాగంటే చేతిలో ఏదైనా గ్లాస్ వాటర్ కానీ అలానే బెల్లం వేసినటువంటి పానకం లాంటి వాటర్ పెట్టుకుని ఈ చేతులు పెట్టుకుని నెంబర్ని పారాయణం చేసి ప్రతిరోజు ఉదయాన్నే స్వీకరించాలి. దాని ద్వారా వీరికి మంచి జరిగేదానికి అవకాశాలు ఉన్నాయి. మరొకటి వీరికి పరిహారం నిమిత్తంగా వచ్చేసి ఏదైనా శివాలయంలో పంచామృత అభిషేకం చేయించడం, ఏదైనా కుమారస్వామి లేదా గణపతి స్వామి వారికి బుధవారం గురువారం రోజున శాంతి పూజ చేయించడం, అలానే వినాయక స్వామి వారికి గరికా బెల్లం నైవేద్యం పెట్టడం, అలానే ఒక యాభై ఆరు రూపాయలు తల చుట్టూ తాను తీసేసుకొని లేదా నవగ్రహాల మీద ఉంచడం.
మంచిది.
ఇవి పరిహారాలు చేసుకుంటే వీరికి ఖచ్చితంగా కలిసి వచ్చేయడానికి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఆ గ్రహాలు కూడా శాంతింపజేసేసి సానుకూలంగా ఉండేందుకు అవకాశం మెండుగా ఉంది. ఈ పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది.
తప్పకుండా సార్. ధనుసు రాశి వారికి అక్టోబర్ నెలలో ఏ విధంగా ఉంది, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు. చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రాశి గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సరిపోతుంది. Thank you.